పరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పవిత్రమైన పాదాలకు స్తోత్రాలు. మా దేశము, దేశ ప్రజలను కనికరించండి. మా ప్రియ ప్రభ, ముఖ్యముగా నిన్ను నమ్ముకున్న ప్రతి బిడ్డ మీలో స్థిరపడి బలపడునట్లుగా తండ్రి, మీ కొరకు ఒక బలమైన సాక్షి బిడ్డలుగా నిలబడటానికి సహాయం చేయండి. మా దేశంలో ఎన్నో కుటుంబాలు, కోట్ల కుటుంబాలు మిమ్మల్ని సొంత రక్షకుడుగా అంగీకరించారు. కొందరు బహిరంగంగా, కొందరు రహస్యంగా. ప్రభా, ఏ విధంగా నిన్ను సొంత రక్షకుడుగా అంగీకరించిన ఆ బిడ్డలందరినీ కూడా నీ కృపలో బలపరచండి. వారు సత్యవాక్యమును పాటిస్తూ అనుసరిస్తూ మీ పరిశుద్ధాత్మ చేత అభిషేకించబడి ఆత్మచేత నడిపించబడటానికి ఒక్కొక్క బిడ్డ పట్ల మీరు కృప చూపెట్టండి. వారి బిడ్డల బిడ్డల మీద మీ దయ చూపెట్టండి. వారి బిడ్డల బిడ్డల్ని మీలో స్థిరపరిచి గొప్ప భవిష్యత్తు వారికి దయచేయండి. సమస్త ఘనత మహిమలు మీకే. యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్, ఆమెన్. ఫిబ్రవరి మాసం ఇరవై ఎనిమిదవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం. మొదటి దినవృత్తాంతాల గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము పదవ వచనం. ప్రభుల వారు దావీదుతో చెప్పిన మాట ఈ రీతిగా రాయబడి ఉంది. అతడు నా నామమునకు ఒక నా నామమునకు ఒక మందిరము కట్టించును. అతడు నాకు కుమారుడైయుండును, నేను అతనికి తండ్రినయ్యుందును. ప్రభుల వారు సొలొమోను గూర్చి చెప్తున్న మాట, అతడు నా నామమునకు ఒక మందిరాన్ని కడతాడు అనని, నేను అతనికి తండ్రినై ఉంటాను, అతడు నాకు కుమారుడై ఉంటాడు అని ప్రభుల వారు సెలవిచ్చారు. దేవుని ఆశీర్వాదాలు, ఐశ్వర్యం ఇస్తాను, లేకపోతే పరలోకపు దీవెనలు ఇస్తాను. ఈ రీతిగా ప్రభుల వారు చాలా స్పష్టంగా దావీదుతో చెప్పాడు, నేను అతనికి తండ్రినై ఉంటాను, అతడు నాకు కుమారుడై ఉంటాడని. దైవ జనాంగమా, దేవుని పిల్లలుగా ఆలోచించవలసిన విషయం.
దేవుని వాక్యంలో చెప్పబడిన మాట, సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురని వాక్యము సెలవిస్తుంది. ఈ రోజున సొలొమోను గారి పరిపాలనలో ప్రజలకు విశ్రాంతి, సమాధానము కలగజేస్తానని దేవుడు చెప్పాడు. ఈ భూమి మీద ఈ రోజున నీవు సమాధానపరిచే వ్యక్తిగా ఉంటే, సమాధానపడే వ్యక్తిగా ఉంటే దేవునికి నువ్వు కుమారుడు, కుమార్తెవైతావు. ఒకటి, నీవు దేవునితో సమాధానపడాలి. నీ కుటుంబంలో ఉన్న ప్రతి వారు కూడా దేవునితో సమాధానపడాలి. ఆ రీతిగా మన కుటుంబంలో సమాధానము ఏలిక చేయాలి. ప్రతి తండ్రి, ప్రతి తల్లి, వారికి దేవుడిచ్చిన ప్రతి బిడ్డ కూడా కుటుంబంలో సమాధానానికి ప్రాముఖ్యతను దయచేయాలి. దేవుడు ఆ కార్యాన్ని జరిగించాలి. ఆ రీతిగా సమాధానము మన కుటుంబంలో ఉంటే దేవునికి మనము పిల్లలవుతాం. సంఘాలలో కూడా సమాధానము ఉండాలి. చాలా సంఘాలలో సమాధానం లేదు. దైవ సేవకులు ఒకటి చెప్తారు, అయితే ఆ సంఘ పెద్దలు మరొకటి చేస్తారు. ఈ రీతిగా భిన్నమైన అభిప్రాయాలతో సంఘాలు నడుస్తూ ఉన్నాయి. ఆ మధ్యన పోట్లాడుకోవడం, ఆ మధ్యన వివాదాలు, కోర్టులు, కేసులు, ఆస్తిపాస్తులను గూర్చినటువంటి ఉద్దేశాలు ఎన్నో సంఘాలలో తలెత్తుతూ ఉన్నాయి. దేవుని పిల్లలుగా కుటుంబం కానీ సంఘం కానీ సమాధానంగా ఉండాలి. అది మనుషులు సంపాదించుకునేది కాదు. బైబిల్ ఈ రీతిగా సెలవిస్తుంది. గాబ్రియేలు దూత గొర్రెల కాపరులతో మాట్లాడేటప్పుడు ఆయనకిష్టమైన ప్రజలకు భూమి మీద సమాధానము కలుగునుగాక అని చెప్పాడు. ఆయనకిష్టమైన ప్రజలకు. ఈరోజున దేవుడు నాకు ఇష్టము అనేది మనము మాట్లాడుతూ ఉన్నాం. అయితే దేవుడు నాకు ఇష్టము అనేది కాకుండా మనము ప్రభువు నన్ను ఇష్టపడుతున్నాడు అనేటట్టుగా మనము జీవించాలి. కొంతమంది దేవుని సన్నిధానంలోకి ఎందుకు వస్తారు? దేవుని ఇష్టపడా, లేక దేవుడు వారిని ఇష్టపడా? దేవుడు నిన్ను ఇష్టపడి ఆయన బిడ్డగా చేసుకోవాలి. నీవు దేవుని ఇష్టపడ్డం అనేది ప్రపంచంలో అందరూ ప్రభుని ఇష్టపడతారు. అయితే అందరినీ ప్రభు ఇష్టపడడం లేదు. ఎవరిని ఇష్టపడతాడు? సమాధానపరిచేవారిని.
దేవుని వాక్యం ఈ రీతిగా సెలవిస్తుంది. ప్రియులారా, యెహోవా తన ప్రజలకు బలమును అనుగ్రహిస్తాడు. యెహోవా తన ప్రజలకు సమాధానము కలగజేసి వారిని ఆశీర్వదించునని కీర్తన ఇరవై తొమ్మిది పదకొండవ వచనంలో చెప్పబడి ఉంది. దేవుడు సమాధానమును తన ప్రజలకు అనుగ్రహించే దేవుడు. ఈ రోజున ప్రభు పిల్లలైనటువంటి మనము దేవుని ద్వారా సమాధానమును పొంది భూమి మీద ప్రజల మధ్యలో సమాధానమును కలుగజేసే వ్యక్తులుగా ఉండాలి. ఒకటి, ప్రజలకు దేవునికి మధ్యన సమాధానము కలుగజేసే బిడ్డలుగా మనం ఉండాలి. దేవుని పిల్లలు చాలామంది యేసు ప్రభుల వారిని పరిచయం చేస్తూ ఉంటారు. ఎలాగా? ఆయన నమ్ముకుంటే పిల్లల్ని ఇస్తాడు, ఆయన నమ్ముకుంటే రోగం బాగవుతుంది, ఆయన నమ్ముకుంటే మీ కష్టాలన్నీ తీరిపోతాయి, ఆయన నమ్ముకుంటే మీ అప్పులు తీరిపోతాయి. ఈ రీతిగా చాలామంది యేసు ప్రభుల వారిని పరిచయం చేస్తూ ఉంటారు. దయచేసి లోకంలో ఉన్న ప్రజలందరూ కూడా ఎంతో మంచిగా జీవిస్తున్నట్టు కనిపిస్తున్నారు కదా. మరి క్రైస్తవులు ఈ విధమైన బోధ చేయకూడదు, ఈ విధమైన మాటలు మాట్లాడకూడదు, సమాధానపరచాలి. ప్రజలకి దేవునికి మధ్యన సమాధానం లేకుండా వారు విడిపోయారు. కారణం ప్రజలు చేసిన పాపమును బట్టి. వారి జీవితంలో ఉన్న ఆ పాపాన్ని ప్రభుల వారు చూసి దుఃఖపడ్డాడు. అందుకు ఆయన సమాధానం లేకుండా ఉన్నారు. ఎప్పుడైతే మనము ప్రజలను ప్రభు దగ్గరికి నడిపించి వారి మధ్యన ఉన్నటువంటి పాపము అనే అడ్డుగోడను తొలగించగలుగుతామో అప్పుడు ప్రభు ప్రజలు సమాధానపరచబడతారు. అంతేకాదు, భూమి మీద కూడా ప్రజల మధ్యన ఉన్న అసమాధానమనే అడ్డ తెరని తొలగించి సమాధానపరచాలి. అప్పుడు మనము దేవుని పిల్లలంగా ఉంటాం. దేవుడు మంచి ఉద్దేశంతో ఉన్నాడు. ఆయన తన ప్రజలకు బలమును అనుగ్రహించును. యెహోవా తన ప్రజలకు సమాధానము కలగజేసి వారిని ఆశీర్వదించునని వాక్యము సెలవిస్తుంది. ప్రభు నిజంగానే సమాధానం ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాడు. బైబిల్ సెలవిస్తుంది, కీర్తన ముప్పై నాలుగు పద్నాలుగులో, కీడు చేయుట మాని మేలు చేయండి, సమాధానమును వెదికి వెంటాడండి అని చెప్పాడు. దేవుని పిల్లలుగా ఆలోచించాల్సింది. ఈ రోజున ఒక వ్యక్తికి సమాధానం లేకపోవటానికి దేవునితోనూ భూమి మీద ఉన్న ప్రజలతోనూ సమాధానం లేకపోవటానికి గల కారణం వాక్యంలో సెలవిచ్చిన రీతిగా కీడు చేసేవారు ఎక్కువైపోయారు. కన్న తండ్రికి కీడు చేసేవాళ్ళు ఉన్నారు, తల్లికి కూడా కీడు చేసేవారు ఉన్నారు. ఈ మధ్యన ఒక తల్లి తన కొడుకు దగ్గర ఉంటూ ఉంది. కొడుకు బాగానే చూసుకుంటున్నాడు, కోడలు కూడా. అప్పుడప్పుడు కొడుకు అడిగేవాడు, అమ్మా నువ్వు ఎంత దాచావో నాకు చెప్పాలి, నాయన ఉన్నప్పుడు నీకేమిచ్చాడో, ఎక్కడెక్కడ దాచిపెట్టావో చెప్పాలి, నీకున్నవన్నీ నాకు రాసిచ్చేసేయాలని. తల్లి అంటుంది, నీకు ఒక అక్క ఉంది, ఆమెను కూడా నేను కన్నాను, ఆమెకు కూడా ఇవ్వాలని. ఒక్కరోజున ఆ దుర్మార్గుడు తన తల్లి బ్యాంకులో ఓ పది లక్షల రూపాయలు ఉన్నాయి అని తెలుసుకొని తల్లిని అడిగాడు, డబ్బు నాకు అవసరం, పది లక్షలు కావాలి అని. తల్లి అంటుంది, నా దగ్గర ఎక్కడుంది, లేదని. ఉంది అని చెప్పి ఆమెని గట్టిగా మందలించాడు. కానీ తల్లి నీకు సగం అక్కకు సగం అంటే ఒప్పుకోలేదు. ఒప్పుకోకుండా ఒక రాత్రి విషం పెట్టి చంపేశాడు. ఆ పది లక్షలు తనకొస్తాయని ఆశించాడు. అయితే ఆ తల్లి బినామీగా తన కూతుర్ని పెట్టాది. తెలియదే తడికి. తల్లి పోయాది, డబ్బు పోయాది. దేవుని పిల్లలు గమనించాలి, కీడు చేసేవారు ఎక్కువ అయిపోయారు. తల్లిదండ్రులు పిల్లలకి, భార్యలు భర్తలకి, భర్తలకు భార్యలు కీడు చేసేవారు. సంఘంలో విశ్వాసులు కూడా మేలు చేసేవారు కనిపించడం లేదు, కీడు చేసేవారు ఎక్కువ కనిపిస్తూ ఉన్నారు. బైబిల్ ఈ రీతిగా సెలవిస్తుంది, కీడు చేయుట మానండి, మేలు చేయము. మేలు చేసి సమాధానాన్ని వెదికి వెంటాడండి. మేలు చేసేవారు సమాధానాన్ని వెతికితే దొరుకుతుంది, కీడు చేసేవారికి సమాధానం దొరకదని బైబిల్ సెలవిస్తుంది. ఈ రీతిగా ప్రభు పిల్లలు సమాధాన పరిచేవారుగా, సమాధాన పడువారుగా ఉండాలని నా ప్రార్థన. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. అప్పుడే మనం ప్రభు పిల్లలవుతాం. ప్రియులారా, నేను పదవచనమే చెప్తూ ఉన్నాను. ఆమేన్.